రాజకీయ పరిణామాలు ఇవే. దేశంలో ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. చాలా రాష్ట్రాల్లో షిండేలు పుట్టుకొస్తారు. బీజేపీ నెక్స్ట్ చేయబోయేటువంటి అటెంప్ట్ ఇదే, ఆర్ఎల్స్ జమిలీకి పోయినా పెద్దగా ఆశ్చర్యం లేదు అన్నది ప్రధానంగా వినిపిస్తోంది. రామరెడ్డి గారు ఏం చెప్తారు?
సార్, ఒకటి ఫస్ట్ ఈ కొన్ని విమర్శలు బయాసులు వాటి మీద మాట్లాడము కన్నా ముందు ఫస్ట్ జమ్మూ కాశ్మీర్లో ప్రజాస్వామ్యం విజయవంతమైంది. ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా మంచి పోలింగ్ పర్సెంట్ తోటి శాంతియుతంగా, ఏది మన పశ్చిమ బెంగాల్లో మన లోక్సభ 7 ఫేజులున్నా కానీ హింస జరిగినట్టు జరగకుండా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల పార్టిసిపేట్ జరగడం ఆ ఘన విజయం. ప్రజాస్వామ్యానికి ఫలితాలు ఎవరు అధికారానికి వస్తున్నారు ఎవరని తర్వాత రెండవ అంశము. ఫస్ట్ ప్రజాస్వామ్యం జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో విజయం సాధించింది ఫస్ట్ ఇది. రెండో విషయం, జమ్మూ కాశ్మీర్లో బీజేపీ 25 స్థానాల నుంచి ఇప్పుడు 28 స్థానాలు లీడ్ పెంచుకుంటుంది. ఓట్ల పర్సెంటేజ్ చాలా పెరిగినా సీట్లు ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అయితే నేను చూస్తున్న ఛానల్లో 28 BJP, 8 Congress, 39 national conference, 4 PDP, ఇతరులు 11 అని ఉంది. సో బీజేపీ 25 నుంచి 28 అంటే బలాన్ని సీట్ల తగ్గుపైన కూడా పెంచుకుంటుంది. కాంగ్రెస్ ఏంటంటే బీజేపీ ద్వేషంతో బీజేపీని ఓడగొట్టడం కోసం హిందూ మెజారిటీ ఏరియాలో పోటీ చేస్తూ హిందువులలో ఆర్థిక అంశాలను ఆధారంగా చేసుకుని నిరుద్యోగ సమస్య అని ఏదో స్కీములు ఇస్తామని చెప్పి హిందూ ఓట్లు చీల్చి నేషనల్ కాన్ఫరెన్స్ గెలవాలి, బీజేపీ ఓటు కుట్ర చేయడంతో బీజేపీకి వచ్చే స్థానాల్లో 4-5 స్థానాలు తగ్గితే తగ్గొచ్చు. కానీ కాంగ్రెస్ సొంతంగా పోటీ చేసినప్పుడు 12 స్థానాలు గెలుచుకుంది గత ఎన్నికల్లో 10 సంవత్సరాల కింద 2014లో. ఇప్పుడు పొత్తులో పోటీ చేసి కూడా 8 స్థానాల్లో మాత్రమే లీడ్ ఉంది. చెరపకరా చెడేవు అనే పనిచేస్తున్నప్పుడు కాంగ్రెస్ సొంతంగా మేము నష్టపోయిన పర్లేదు, బీజేపీ గెలవద్దు అనే ఎజెండాతో కాంగ్రెస్ పోతుంది. నేషనల్ కాన్ఫరెన్స్ ఏ పార్టీ అంటే అప్పుడు 6 లక్షల మంది కశ్మీరీ పండితులను ఎల్లగొట్టడానికి కారణం నేషనల్ కాన్ఫరెన్స్. వేలాది మంది అంటే 1500 మంది 2000 మంది చంపి హత్యలు మానభంగాలు చేసి 6 లక్షల మందిని కశ్మీర్ నుంచి ఎల్లగొట్టినప్పుడు ఒక్కరోజు ముందు అప్పటిదాకా తీవ్రవాదులను విడుదల చేసి ఒక్కరోజు ముందు ప్రభుత్వం రాజీనామా చేసి ఆ జిహాదీ హింసోన్మాది కారణం నేషనల్ కాన్ఫరెన్స్. మళ్ళీ ఎట్లుంటుందంటే అంతకన్నా ఎక్కువ పెద్ద తీవ్రవాదులు వస్తే ఆ నేషనల్ కాన్ఫరెన్స్ లీడర్ను కూడా ఓడగొడతా అనేది మొన్న లోక్సభ ఎన్నికల్లో ఉమర్ అబ్దుల్లా ఓటమి, ఒక ఇండిపెండెంట్ గా జైల్లో ఉన్న తీవ్రవాది టైప్ ఉన్న వ్యక్తి గెలవడం. సో ఇప్పుడు కాంగ్రెస్ అంటే బీజేపీని ఓడకోసం చేసింది, అయినా బీజేపీ బలం పెంచుకుంది. చెరపకలా చెడేవు నువ్వు చెడిపోతావు అన్నట్లు కాంగ్రెస్ సొంతంగా పోటీ చేసిన స్థానాలు కూడా గెలవలేకపోతుంది. అది తర్వాత ఎవరి అధికారానికి వస్తుంటే 90 + 5 95 స్థానాల్లో ఉంటుంది. తర్వాత పీడీపీ మరి ఎటు సపోర్ట్ చేస్తుంది, ఈ 11 ఇట్లా ఎవరు ఏంటనేది ఇప్పుడు ట్రెండ్స్ ఇవి రిజల్ట్ వచ్చినాక తెలుస్తుంది. కానీ ప్రజాస్వామ్య విజయం, బీజేపీ 2 రాష్ట్రాల్లో బలం పెంచుకుంటుంది. కాంగ్రెస్ హర్యానాలో కొంత బలం పెరిగిన ఓట్లు అయితే పెరిగేటట్టు కనిపిస్తలేదు. అధికారం మేము 2/3 మెజార్టీతో వస్తామని ఆశపడ్డ కాంగ్రెస్ ఆ గ్రూప్ తగాదాలు, ఆ శైలజ భూపేందర్ సింగ్ కూడా మనకు బాగా అందరికీ తెలిసింది.
Right,
ఇంకొకటి జాటు ఓట్ల నెంబడి పడితే బీసీ ఓట్లు కాంగ్రెస్ విధంగా కొంత మారిన పరిస్థితి ఇప్పుడున్న ట్రెండ్స్ చూపిస్తుంది. కాబట్టి కుల రాజకీయాలు మంచిది కాదు. కేవలం కులగణన, కుల రాజకీయాలు, కులగణన ఈ రాజకీయాలతోటి దేశాన్ని చీల్చడానికే ప్రయత్నం చేస్తారు. రాహుల్ గాంధీ గురించి చెప్పాలి, ఎందుకంటే కొంతమంది అనలిస్ట్ వచ్చిన వాళ్ళు కూడా బీజేపీ విషయం చెప్తున్నారు. రాహుల్ గాంధీ అప్పుడు ఎక్కడ మన ఢిల్లీ జేఎన్యూలో ఏదైతే తుకుడే తుకుడే గ్యాంగ్ చేసిందో, తుకుడే తుకుడే జంగ్ రగే హి అక్బర్ హమ్ శర్మిందా హై, ఆప్కే కాతిల్ జిందా హై. కాతిల్ అంటే ఉరిశిక్ష ఇచ్చింది సుప్రీంకోర్టు జడ్జెస్, వాళ్ళు కాతిలట. ఆ విధంగా వాళ్ళు సంఘీభావం తెలిపిన రాహుల్ గాంధీ దేశం బయటకు ఎక్కడ పోయినా మన దేశం మీద, మన సంస్కృతి మీద, మన దేశం వాటి మీద విమర్శిస్తుంటారు అవమానకరంగా. ఇంకోటి అంటే India is a union, India is a union అంటే ఒక నేషన్ కాదన్నట్లు భయంకరంగా దేశద్రోహి లాగా రాహుల్ గాంధీ మాట్లాడుతుంటాడు. రాహుల్ గాంధీ తెలుసుకోవాలి, కాంగ్రెస్ నాయకులు తెలుసుకోవాలి, మేఘవల్లి పులిలాగా కాంగ్రెస్ అనుకూలంగా వచ్చే అనలిస్ట్ కూడా తెలుసుకోవాలి.
ప్రధానమంత్రి విదేశాల పోయి పైరవీలు చేయొచ్చా అంటే శ్రీలంకకు పోయి పైరవి చేయొచ్చు, కెన్యాకు పోయి పైరవి చేయొచ్చు, అదానికి కాంట్రాక్ట్లు ఇప్పించచ్చా?
ఒక్క నిమిషం మాట్లాడండి సార్, సార్ మాట్లాడండి.
అర్ధ సమాఖ్య అని అన్నారు.
ఇండియా అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా కాదు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా లాగా ఇండియన్ యూనియన్, ఇది Indian Union, not United States of India.
అర్ధ సమాఖ్య అంటే అర్థమైంది? మన రాజ్యాంగంలో రాసుకున్నాం అర్ధ సమాఖ్యాన్ని.
Rahul Gandhi, Congress నాయకులు, కాంగ్రెస్ చెంచాలు తెలుసుకోవాల్సిన విషయం. మనది Indian Union with federal future. కానీ ఆర్టికల్ కూడా తిరిగి చెప్తుంది, ఒక రాష్ట్రం యొక్క సరిహద్దు కానీ, రాష్ట్రాన్ని ముక్కలు చేయాలన్నా, రాష్ట్రాలు కలపాలన్నా, పేరు మార్చాలన్నా, సరిహద్దు చేంజ్ చేయాలన్నా సింపుల్ మెజార్టీ చాలు పార్లమెంట్ కు. 2/3 మెజార్టీ, 3 కాదు. నేషన్ first, state తర్వాత.
yes
అది మన ఇండియా. దాని కాకుండా దీని కులగణన పేరు మీదను ఇంకా ఇండియన్ యూనియన్ ఇది ఒక దేశం కాదన్నట్లు విష ప్రచారం చేస్తే ప్రజలు నమ్మరు, దూరం పెడతారు.
yes
ఇప్పుడు హర్యానాలో ఇలాంటి రాజకీయాలు
అంటే మెజార్టీ ప్రజలకు న్యాయం జరగద్దు,
yes ఒకసారి అప్డేట్ చూద్దాం.
చేస్తే కాంగ్రెస్ బొక్కబోర్ల పడుతుంది.
యా రామరెడ్డి గారు వన్ సెకండ్ వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
కులగణనకు వ్యతిరేకంగా ఉండి మెజార్టీ ప్రజలకు న్యాయం జరగద్దు అనేది వీరి వాదన.
రామారావు గౌడ్ గారు, రామారావు గారు వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
ఇలా
ఒకసారి అప్డేట్ చూద్దాం.
ఒక్క నిమిషం, ఒక మాట చెప్తా.
జమ్మూ అండ్ కాశ్మీర్లో 28 స్థానాల్లో ఎన్డీఏ కొనసాగుతోంది.
కులగణన కోరుతున్న రాహుల్ గాంధీని
రామరెడ్డి గారు one second, welcome back to you. Jammu and కాశ్మీర్లో 28 స్థానాల్లో అటు ఎన్డీఏ కొనసాగుతోంది. 47 స్థానాల్లో ఎన్సీ ప్లస్ కాంగ్రెస్ ముందంజలో ఉంది. మ్యాజిక్ ఫిగర్ని దాటి పీడీపీ 4 స్థానాల్లో ఉంది. అదర్స్ ఇండిపెండెన్స్ 11 స్థానాల్లో ఉన్నారు. హర్యానా విషయానికి వస్తే మ్యాజిక్ ఫిగర్ని దాటి 47 స్థానాలకు భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. ఇప్పటికే హర్యానాకి భారతీయ జనతా పార్టీ నాయకులంతా, అగ్రనాయకులంతా కదులుతున్నారు. ఇప్పటికే జేపీ నడ్డా కూడా మీటింగ్కు పిలుపునిచ్చారు. హర్యానాలో బీజేపీ లీడ్లోకి రావడం, మ్యాజిక్ ఫిగర్ని దాటడంతో భారతీయ జనతా పార్టీ అప్రమత్తమైంది. జేపీ నడ్డా పార్టీ మీటింగ్కి పిలుపునిచ్చారు. కీలకమైనటువంటి నాయకులంతా కూడా భేటీ కాబోతున్నారు. హర్యానాకి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులంతా కదులుతున్నారు, ప్రయాణం వెళ్తున్నారు. ఇప్పటికే కేసీ వేణుగోపాల్ చండీగఢ్కి వెళ్తున్నారన్నది వినిపించింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు అలర్ట్ అయింది ఒక గంట కింది వరకు. బట్ లాస్ట్ 1 అవర్ నుంచి ట్రెండ్స్ చాలా చేంజ్ అయ్యాయి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు పడుతోంది. బట్ చెప్పలేం ఏ క్షణం ఏమైనా జరగవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి ఈవెన్ పోస్టల్ బ్యాలెట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోందన్న ధీమా వ్యక్తం చేశారు. ఈవెన్ భూపేందర్ సింగ్ హూడా కూడా గవర్నమెంట్ ఫామ్ చేస్తామన్నటువంటి ధీమా వ్యక్తం చేసినా కానీ ఆయన మాటల్లో కొంత కాన్ఫిడెన్స్ అయితే మిస్ అవుతోంది. కర్ణాటకలో కాంగ్రెస్లో ఒక్కసారిగా ఒక అలజడి కనిపిస్తోంది. అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ ముందంజలో కనిపిస్తోంది. రామారావు గౌడ్ గారు, గ్రూప్ తగాదాలు, కుల రాజకీయాలు బేస్ చేసుకొని మీరు ఒక విష ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. బట్ భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలున్నారు. ఎన్ని ఆరోపణలు చేసినా, ఎంత ప్రచారం చేసినా కానీ హర్యానా ప్రజలు ఇప్పుడు బీజేపీ సైడ్ ఉందనే ట్రెండ్ మాత్రం కనిపిస్తోంది. దీనికి తోడుగా ఇందాక రామరెడ్డి గారు కూడా చాలా వ్యాఖ్యలు చేశారు.
బీజేపీకి మనందరికీ తెలుసు ఫస్ట్ నుంచే నాయకుల్ని ఎట్లా లోబర్చుకోవాలి, బలమైనటువంటి వాళ్ళని ఎట్లా సరెండర్ చేసుకోవాలి, దేశవ్యాప్తంగా ఈడీలని సిబిఐ పెట్టి ఎట్లా లోబర్చుకొని వాళ్ళని వాళ్ళ వైపు మర్చుకోవాలనే దాంట్లో చాలా చాలా ఒకటి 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 వినండి శ్రీకాంత్ గారు, ఒకటి వినండి.
బట్ ఇక్కడ నాయకుల లోబర్చుకోవడానికి ప్రజా తీర్పుకు చాలా తేడా ఉంటుంది. సో ప్రజలు ఇచ్చేటువంటి మ్యాండేట్ ఇంపార్టెంట్.
యాక్చువల్గా ఇటువంటి ఎలక్షన్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా బలమైనటువంటి శక్తులన్నింటినీ కూడా లోపరుచుకోవటంలో బీజేపీ చాలా కీలకంగా పనిచేస్తుంది ఒకటి. రెండోది, ఇప్పుడు ఆయన చెప్పినట్టు దేశ సమగ్రత లేకపోతే యూనిటీకో అంతకుముందు ఎన్నేళ్ళు పరిపాలన చేసిందంటే కాంగ్రెస్ పార్టీ ఏమన్నా దేశం అన్న విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసిందా? కాంగ్రెస్ పార్టీ హయాంలో కదా పాకిస్తాన్ మీద యుద్ధం చేసినాం, చైనా మీద యుద్ధం చేసినాం, ఎన్నో జరిగినాయి. మీరేదో కొత్తగా మీరు వచ్చిన దేశాన్ని బాగు చేస్తున్నట్టు మిగతా వాళ్ళందరం విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు.
చైనాతో ఓడిపోయింది కదా, చైనా 40,000 చదరపు కిలోమీటర్ ఓడిపోయింది కాంగ్రెస్ పాలనలోనే.
మీదేంటంటే ఎంతసేపు మా హిందుత్వ ఎజెండా మొయ్యాలే, అందరూ జై శ్రీరామ్ అని కూడా తిరగాలనేది మీ ఆలోచన.
చైనాకు 40,000 కిలోమీటర్ల భూమి అప్పచెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వమే.
కానీ ఈ భారతదేశం ఫామ్ అయిందే 540 రాజ్యాలు. 540 రాజ్యాల్లో మొత్తం హిందూ రాజులు పరిపాలన చేసినాయి కావు. వివిధ భాషలు, వివిధ మతాలకు సంబంధించినటువంటి ఎన్నో రాజ్యాలు కలిపి భారతదేశంగా ఏర్పడ్డప్పుడే మనం రాసుకున్న రాజ్యాంగంలో చెప్పినాం, ఎవరి మతానికి, ఎవరి భాషకు, ఎవరి అలవాట్లకు, అభిరుచులకు భంగం కలిగించకుండా భారతదేశాన్ని కాపాడుకుంటామని చెప్పి మనం ఒక తేడా తెచ్చి ఇవాళ మన చేతిలో రాగానే మొత్తం భారతదేశాన్ని హిందూ దేశంగా మారుస్తాం. ఇటువంటి పిచ్చి మాటలు ఇవన్నీ తీవ్రవాద బీజేపీ చేతిలో తప్ప ఇంకెక్కడా లేదు. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాటిని ప్రోత్సహించదు. అది సెక్యులరిజం, సోషలిజం, అన్ని వర్గాలకు సమాన న్యాయం జరగాలి.
పనికిరాని మాటలు
అన్ని ఇలా కులగణన విషయంలో కూడా మీరు బోర్లపడ్డారు. కులగణన అంటే ఏంటండి? మెజార్టీ ప్రజలైనటువంటి 52%కు పైగా ఉన్నటువంటి ఓబీసీలకు వాళ్ళ జనాభా లెక్క తేలితే మీ లెక్క మాసిపోద్ది అనేటటువంటి, మీ లెక్కలు మూసుకోవాల్సి వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో దాన్ని మీరు దుర్మార్గంగా దుర్మార్గంగా ఉంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఒకటే చెప్పిండు, 52% ప్రజల అభివృద్ధి జరగనప్పుడు
కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన ఎందుకు చేయలేదు? ఇంతకుముందు 40 ఏళ్ళ పైగా పరిపాలించినప్పుడు ఎందుకు చేయలేదు? ఇప్పుడు కులగణన ఎందుకు చేస్తున్నారు?
సరే, వాళ్ళు చేయలేదు.
ఈ దేశం అభివృద్ధి జరగనట్టు.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంత సింపుల్ గా ఇచ్చిన
శ్రీకాంత్ గారు ఒక్క పాయింట్ వినాలి, లేదు ఒక్క మాట
కులగణన
మీరెందుకు గణన చేయలేకపోతున్నారు?
వినాలి, ఒక్క మాట వినాలి.
చేయాలన్నప్పుడు మా ఒక నాయకు మంత్రి అడిగాడు, రాహుల్ గాంధీ గారు మీ కులం ఏందని అడిగారు, దాన్ని తప్పట్టిర్రు.
వాళ్ళు 52% ప్రజలు అభివృద్ధి చెందినప్పుడు ఈ భారతదేశం ఎప్పటికీ అభివృద్ధి కాదు.
కులగణన చేయాలంటారు, కులమడితే తప్పడతారు
52% ప్రజల అభివృద్ధి కోసమైనా కులగణన జరగాలి, అన్ని వర్గాలు సమాన న్యాయం జరగాలి, ఈ చట్టసభల్లో వాళ్ళకు వాళ్ళ వాటాకు తగ్గటువంటి న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. అది మాట్లాడినాకనే మళ్ళీ అనూహ్యంగా ఆర్ఎస్ఎస్ కూడా ఆ కులగణన రాజకీయ ప్రయోజనం కాదు, ప్రజల ప్రయోజనం కోసం అయితే ఓకే అని చెప్పి మళ్ళీ కొత్త కొత్త పదాలు మాట్లాడడం, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇలా హర్యానా పరిస్థితికి వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా మీరు చేసిన అకృత్యాలు మామూలే కాదు. 700 మందిని చంపేసిర్రు. అక్కడ రెజ్లర్ల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, అవినీతి విచ్చలవిడితనం అయిన కానీ ఇవన్నీ జరిగినప్పటికీ కూడా ఇలా అక్కడ ఎందుకు కొంత బెజా పెరిగిందంటే కేంద్రం చేతిలో ఉంది, కేంద్రం చేతిలో ఉంది, సిబిఐ చేతిలో ఉంది, ఈడీ చేతిలో ఉంది.
సార్. అది సబ్జెక్ట్ లేదు, అబద్ధ బాధలు తప్ప సబ్జెక్ట్ ప్రజలకు చేయలేదు లేదు. సున్నా.
వాటిని అడ్డం పెట్టుకొని మీరు ఎన్ని ఎత్తుగడలైనా చేయడానికి మీరు ప్రయత్నం. అదెందుకంటే జమ్మూ కాశ్మీర్ చూడండి, జమాతే ఇస్లాము పాకిస్తాన్లో కలవాలనుకున్నటువంటి ఒక నిషేధిత సంస్థ, దాన్ని ఇండిపెండెంట్గా పోటీ చేయమని ప్రోత్సహించడం, ఎవరికి వ్యతిరేకంగా ప్రోత్సహించరు?
ఈ అబద్ధాలకు అంతలేదు, అబద్ధ ప్రచారాలకు.
అక్కడ సిపిఎం పార్టీ నాయకుడు ఆయన తరిగామికి వ్యతిరేకంగా అక్కడ పోయి నువ్వు క్యాండిడేట్ని నిలబెట్టినటువంటి పరిస్థితులు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు మీరు చేసేది ఏంటండి? ఇప్పుడు బారాముల్లా ఉంది, బారాముల్లాలో ఆయన ఎవరు? ఇంజనీర్ రషీద్, వాడు జైల్లో ఉన్నాడు.
అవును,
జైల్లో ఉన్నవాడు బయటికి తెచ్చి మరీ తీసుకొచ్చి బీజేపీకి అనుకూలంగా ప్రచారం చేయించడానికి మీరు చేసినటువంటి కుట్రలు ఎన్ని అంటే ఆయన ఒక 18 నియోజకవర్గాలలో ప్రభావితం చేయగలిగేటటువంటి పరిస్థితులు.
ఈ అబద్ధాలు సార్.
ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఎలక్షన్ ఎత్తుగడలో 100 పనులు చేస్తారు, దాన్ని మీరేదో రిజల్ట్గా మార్కోవడం లేకపోతే వేరే కొత్తగా చూపించాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా కానీ అంతిమంగా ప్రజల తీర్పు కాంగ్రెస్ అనుకూలంగానే ఉంది. దాంట్లో కూడా ఇప్పుడు మీరు చెప్తున్నట్టు దాంట్లో జేజేపీ మీతో మద్దతు ఉంది, మరి మీ మీద ప్రజలకు అభిమానం ఉంటే జేజేపీకి ఒక్క సీటు కూడా ఎందుకు రావట్లేదు? మీకు మద్దతు ఇచ్చిన పార్టీ కదా, బీజేపీకి వచ్చింది. ఇదంతా వాపు బలుపు అని మీరు మాట్లాడుకుంటే జేజేపీ మీతో ఉన్న పార్టీ దానికి ఎందుకు రాలేదు ఓట్లు? మీరు చెప్పండి. మరి ఐఎల్డి దాని పరిస్థితి ఏంది? ఐఎల్డి జేజేపీ ఒక తాను గుడ్డలే కదా అవి, మరి వాటికి ఎందుకు రాలేదు?
ఆయన అవును.
వాళ్ళు లోకల్ ప్రాంతీయంగా బలంగా ఉన్నటువంటి వాళ్ళే కదా, మరి వాళ్ళకు కూడా రావాలి కదా ఓట్లు.
యాంకర్ గారు నన్ను మాట్లాడిస్తారా?
వాళ్ళకు కనీసం రెండో మూడో గతం ఆ 2014లో చూసుకున్నా వాళ్ళకు 14%, 24% వచ్చినటువంటి పరిస్థితులు ఇలా జీరో కనపడతా ఉంది. మరి వాళ్ళు మీకు మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళే, మరి వాళ్ళకెందుకు రాలేదు? మొత్తం ఇది బీజేపీ గొప్పతనం అని చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు? దీని వెనక కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. దాంట్లో లోపరుచుకునే పద్ధతిలో బీజేపీని మించినటువంటి పార్టీ ఈ భారతదేశంలో ఇంకో పార్టీ లేదు. నిజంగా ప్రపంచంలో కూడా ఉండకపోవచ్చు ఇటువంటిది. మనం ఎన్నో చూసినాం, ఎన్నో రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల్ని మాకు అనుకూలంగా వస్తేనేమో బెయిల్ ఉంటావు, లేకపోతే జైల్లో ఉంటావు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
రామారావు గారిని గవర్నర్ రామ్లాల్ ద్వారా దించింది ఏ పార్టీ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆర్టికల్ 356 ద్వారా జమ్మూ కాశ్మీర్ లో ఫరూక్ అబ్దుల్లాను దించి ఫరూక్ అబ్దుల్లా బావను గులాం మహమ్మద్ ముఖ్యమంత్రిని చేసింది ఏ పార్టీ? ఆర్టికల్ 356 దుర్వినియోగం చేసింది మొత్తం కాంగ్రెస్. ఒక్క రాష్ట్రంలో కూడా గత 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ 356 వాళ్ళే.
10 రాష్ట్రాలలో పెట్టిరండి 10 ఏళ్లలో.
వీళ్ళు గవర్నమెంట్లు పడిపోయినాయి అంటే మెజార్టీ లేక వాళ్ళు రాజీనామా చేశారు.
ఈ 10 ఏళ్లలో ఎన్ని రాష్ట్రాల్లో 356 పెట్టలే మీరు?
ఎవరు? కమల్నాథ్ కానీ, మధ్యప్రదేశ్ కమల్నాథ్ కానీ, మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే కానీ, కర్ణాటకలో
అయ్యా, మహారాష్ట్రలో ఏమైంది? 356 పెట్టలేదా మహారాష్ట్రలో? ఎన్నిసార్లు?
రాష్ట్రాల్లో
మన దేవగౌడ కుమారస్వామి
ఆహా,
పార్టీలను విచ్ఛిన్నం చేయడం, రాష్ట్రాలను నాశనం చేయడం,
కానీ, వాళ్ళు మెజార్టీ
మధ్యప్రదేశ్లో పెట్టిర్రు.
మీతో కలిసి వచ్చినోడు ఎవడన్నా బాగుపడ్డా?
కోల్పోయి రాజీనామా చేసి తప్ప గవర్నర్ తొలగించలే.
బీజేపీతో కలిసి పనిచేసినోడు కర్ణాటకలో కూడా చూడండి, కుమారస్వామి పార్టీ పరిస్థితి ఏమైంది?
మీ అబద్ధాలకు అంతలేదు.
మీతో కలిసినందుకు కథమైపోయింది, మీతో కలిసినందుకే కథమైపోయింది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ మీతో అంటగాగిండు, మీతో అంటగాగినందుకే జగన్కి డిపాజిట్ లేకుండా పోయిన పరిస్థితులు వచ్చినాయి.
మాతో కలవక ముందు మీరే కథం చేసిన చాలా కాంగ్రెస్ పార్టీ అంత కథం చేసిండు. ఆయన బతకడం కోసం బీజేపీతో కలిసిండు.
మీతో ఎవరి దగ్గరికి వచ్చినా వాడు కథమే. ఇలా హర్యానాలో కూడా అదే కనపడుతుంది. జేజేపీ మీకు మద్దతు ఇచ్చి మీ గవర్నమెంట్ని నిలబెట్టి మిమ్మల్ని పరిపాలన నిలబెట్టినటువంటి పార్టీ ఇవాళ మీతో కలిసి వచ్చినందుకే వాళ్ళ పరిస్థితి ఏమైందో చూడండి. మీ తప్పిదాలన్నీ వాళ్ళ మీద పడ్డాయి. ప్రాంతీయ పార్టీలు సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసుడు, మీతో పోతే దురాశ కౌగిలే. ఒకసారి మీ దగ్గరకు వచ్చినోడు మళ్ళీ వెనక్కి పోయే పరిస్థితి లేదు.
డిఎంకే చీల్చింది కాంగ్రెసే, టీడీపీని చీల్చింది కాంగ్రెసే, జనతా పార్టీని చీల్చింది కాంగ్రెసే, జనతాదళ్ చీల్చింది కాంగ్రెసే, దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు చీల్చింది కాంగ్రెసే. వీళ్ళు నీతులు చెప్తారు, సుత్తులు చెప్తారు.
అన్ని పార్టీలు ఇప్పుడు మీ కళ్ళ ముందే కనపడుతున్నాయి కదా.
యా, రామ్మోహన్ రావు గారు ఉన్నారా?
చెప్తాను శ్రీకాంత్ గారు, ఏం లేదు, చెప్పండి.
రామ్మోహన్ రావు గారు, చర్చ ప్రాంతీయత్వం ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు అక్కడ ప్రాంతం వరకే చూడాలి. ముందు మీరు చెప్పినట్టు ఏ రాష్ట్రానికి ఎన్నిక ఆ రాష్ట్రానికి వరకే పరిమితం అని చెప్పేసి, బట్ ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు రాష్ట్రాల ఎన్నికలు జాతీయ వ్యాప్తంగా ప్రభావం చూపుతాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. జమ్మూ అండ్ కాశ్మీర్ విషయానికి వస్తే మిలిటెంట్లు ఈరోజు ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి, నిషేధిత సంస్థ నుంచి వాళ్ళు అంటే ఎన్నికలు నిషేధించిన వాళ్ళు ఈసారి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. వెనకాల ఎవరున్నారు, వెనకాల పోటీ చేయించింది ఎవరు, ఇవన్నీ చాలా అంశాలు చర్చలోకి వస్తాయి. జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ప్రజాస్వామ్యంలో కూర్చోబెట్టారు. సో బీజేపీ చేస్తున్నటువంటి చర్యలు ఇవి అన్నది ఒకటైతే కనుక, ఇదే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ఆర్టికల్ 370 ఎత్తేయడం జరిగింది. సో ఈరోజు the largest party ఇందాక మీరు చెప్పినట్టు, సో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో నలుగురు కలిసి వెళ్తారా, the single largest పార్టీయా, గవర్నమెంట్ గవర్నర్ ఏది యాక్సెప్ట్ చేస్తారు, ఎట్లా హోల్డ్లో పెడతారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వంలోకి వచ్చినా సుప్త చేతనావస్థలోకి దాన్ని పెట్టేస్తారా, బీజేపీ ఉంటేనే అక్కడ ప్రభుత్వం నడుస్తుందా, ఇంకా 5 ఇండిపెండెంట్లు ఉన్నారు, 5 ఆల్రెడీ నామినేటెడ్ ఉన్నాయి, ఇండిపెండెంట్స్ 11 మంది ఉన్నారు. సో ఏదైనా జరగవచ్చు. ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చా? ఈ చర్చను ఎట్లా డిస్కస్ చేయొచ్చు?
శ్రీకాంత్ గారు, రెండు జాతీయ పార్టీలు ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకున్నారు. అర్థమైంది ఏంటంటే, జవహర్లాల్ నెహ్రూ గారు 1958లో మొట్టమొదటి కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేరళలో రద్దు చేసింది ఎవరు? ఆనాటి నుంచి 356 వాడినే ఉన్నారు. ఇవాళ పార్టీలు చీల్స్తున్న క్రమం కూడా బీజేపీ చూస్తున్నాం.
అవును
రెండు రెండే, ఇక్కడ ఎక్కడ ఎవరిని వేరు చేయాల్సిన అవసరం లేదు. మిత్రపక్షాలు అంటే మనకు మన కేరళలో, మన ఒరిస్సాలో ఏం జరిగింది చూసాం మనం, మహారాష్ట్రలో ఏం జరుగుతుంది చూస్తున్నాం.
అవును
కనుక ఆ రెండు జాతీయ పార్టీలు మెల్లమెల్లగా ప్రాంతీయ పార్టీలను ఉనికిని ప్రశ్నార్థకంగా మారుస్తున్నారు. ఇప్పటికి కూడా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి 9 రాష్ట్రాల్లో. మీరు పశ్చిమ బెంగాల్ నుంచి మొదలుకొని మన బీహార్ దాకా కూడా చాలా వరకు ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి, పోతున్నాయి. దాని చర్చ వేరు. ఇప్పుడు దీని ఎన్నికల ఫలితాలు చూద్దాం. అంటే అన్ని ఊహలకు, అన్ని ఊహాగానాలకు చరమగీతం పాడుతూ ఎక్కడైతే రాదు బీజేపీ రాదు అనుకున్న ఇక్కడనేమో హర్యానాలో బీజేపీ వస్తున్నది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వస్తున్నది. అటు పక్కన అంటే అక్కడ చేసిందే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ కాంగ్రెస్ వేరు వేరుగా పోటీ చేసినాయి. అదే మనకు జమ్మూ కాశ్మీర్కి వస్తే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 39 సీట్లతోని నేషనల్ కాన్ఫరెన్స్ వచ్చింది. 35 సీట్లు దాటిందంటే గ్యారంటీ నేషనల్ కాన్ఫరెన్స్, అట్లాగే మన కాంగ్రెస్ పరిపాలన వచ్చినట్టే లెక్క. అయితే ఇది రకంగా ప్రజాస్వామ్య విజయం అంటున్నాను. ఇంతకుముందు రామరెడ్డి గారితో ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఇంత 61% దాటి ఎప్పుడు జరగలే. కొన్నిసార్లు ఈ 3 ఫేజుల్లో చూస్తే ఒకసారి 68% దాటింది, ఒకసారి 58, మధ్యన 61, 62% కలిపితే మనకు 60, 61, 62% ఓట్ పోలింగ్ అయింది. ఇది ప్రజాస్వామ్య విజయం అంటున్నాను. రేపు నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా, బీజేపీ వస్తుందా సమస్య కాదా. ఎన్నికలు సజావుగా జరగడం, హింస లేకుండా జరగడం అనేది మిగతా రాష్ట్రాలకు చూసుకుంటే మన పక్కన శాంతియుత రాష్ట్రం అనుకున్న ఆంధ్రప్రదేశ్లో ఎంత హింస జరిగింది చూసినాం కదా మనం ఎన్నికలు, అటుపక్క ఇటుపక్క.
అవును అవును
అటువంటిది జమ్మూ కాశ్మీర్లో జరగలేదు, ఎన్నికలు సజావుగా జరిగినాయి. అది దీనికి ఎన్నికల కమిషన్ అభినందించాలి. రెండోది, ఇప్పుడైతే విశేష విషయాలు ఏం లేవు. ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్లో బీజేపీ రావడానికి అవకాశాలు పూర్తిగా తగ్గినాయి.
ఎగ్జాక్ట్లీ.
ఒకవేళ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ 35 సీట్లు దాటి ఉంటే నేను మొదట చెప్పాను బీజేపీది అధికారం అన్నాను. ఎందుకంటే 5 సీట్లు ఏమో 5 నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, అట్లాగే 5 ఏమో పీడీపీ, ముగ్గురు నలుగురు వాళ్ళు వస్తారు, ఇతరత్ర అదర్స్ కూడా 14 మంది పెరిగారు కనుక వీళ్ళ నుంచి వస్తాను అనుకున్నా. కానీ ఒకవేళ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ కనుక 35 సీట్లు దాటింది అనుకోండి, 39 లీడ్లో ఉన్నాయి కానీ 35 గ్యారెంటీ వస్తాయి అనుకున్నప్పుడు అటుపక్క ఇటుపక్క కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కలిస్తే మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. కనుక జమ్మూ కాశ్మీర్లో పరిణామాలు దేశవ్యాప్త పరిణామాలకు దారితీస్తాయి. అంతేందుకు హర్యానా గెలుపు కూడా రేపు ఢిల్లీ ఎన్నికల్లో ప్రభావితం చూపెడుతూ అంటున్నాను. అసలు ఉండదని నేను అంటలేదు, కానీ ఢిల్లీలో కూడా ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకమే. జైలుకు పోయిన కేజ్రీవాల్ మీద మనకు సానుభూతి ఉంటుందా? కాదు కాదు, బీజేపీ పక్కనే పుంజుకుంది కదా హర్యానాలో. మరి హర్యానాలో ఒక రకంగా చెప్పాలంటే ఇది మూడో విజయం, పెద్ద పెద్ద విజయం అంటున్నాను. గతంలో కూడా 46, 47 దాకా 48 దగ్గర అయిపోయింది.
అవును
అంతకుముందు 2014లో వచ్చిన మెజార్టీ కూడా 2019లో రాలేదు, బీజేపీకి రాలేదు, 2 సీట్లు తక్కువైంది.
కనుక దీన్ని చూసుకుంటే 47 కాదు 46 దగ్గర ఆగిపోయినా బీజేపీ అధికారంలోకి రావడం హర్యానాలో గ్యారంటీ.
7 సీట్లు తక్కువైనాయి.
కానీ ఈ ప్రభావము జమిలీ ఎన్నికలు దారితీస్తుందంటే అధ్వానం. మోడీ గారికి కూడా అర్థమైంది. ఇప్పుడు అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది అన్నట్టు జమిలీ ఎన్నికలు లేకపోతేనే లాభపడతాం అనేది బీజేపీకి అర్థమవుతుంది. ఈ ఎన్నికల్లో కనుక ఒకవేళ ఈ రెండు పార్టీలు అక్కడ ఇక్కడ ఈ రిజల్ట్స్ కరెక్ట్ గా ఖాయమైతే జమిలీ ఎన్నికలు రాకపోతేనే ఆ రాష్ట్ర ఎన్నికల ఫలితాలు నిర్దేశించబడ్డాయి కదా. హర్యానాలో జమిలీ ఎన్నికలు వస్తే ఏం జరిగేది? బీజేపీ ఓడిపోయింది. ఒకవేళ 2024లో మొన్నటి మేలో జరుగుతుంటే బీజేపీ ఓడిపోయేది అంటున్నాడు. వేరువేరుగా రావడం వల్ల లాభపడ్డది. అంతకుముందు తెలంగాణలో అదే జరిగింది. తెలంగాణలో మన కేసీఆర్ గారు వ్యూహాత్మకంగా ముందుకు జరుపుకుంటే ఇదే బీజేపీ మద్దతు ఇచ్చింది కదా.
అవును, 2019.
అందుకని ఏమంటే జమిలీ ఎన్నికల పట్ల చిత్తశుద్ధి బీజేపీకి లేదు. ఎందుకు లేదంటే నిజంగానే జమిలీ ఎన్నికలు జరుపుదాం అనుకుంటే 5 రాష్ట్రాల ఎన్నికలు ఒకటేసారి జరపచ్చు కదా. ఇప్పుడు జార్ఖండ్, ఢిల్లీ అయితే ఢిల్లీ పక్కన పెడదాం, కనీసం జనవరి దాకా ఉంది. మన మహారాష్ట్ర అయితే నవంబర్ 26 దాకానే కదా. ఎందుకు జరపలేదు అంటే ప్రయోగాలు చేయడానికి. జాతీయ పార్టీలకు నేను ఒక కుట్ర ఏంటంటే జాతీయ పార్టీ రెండు అంటున్నాను. ఈ రెండు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలను అణచివేయడానికి ఎన్నికలను స్ప్లిట్ చేసి చూపెడుతున్నారు. దానివల్ల ఏమైందంటే ప్రచారానికి వాళ్ళకి టైం ఎక్కువ దొరుకుతుంది ఎక్కడికక్కడ.
అవును
అంతేందుకు నిన్నగాక మొన్న రాహుల్ గాంధీ పోయిండు మా బొంబాయికి, ఇటు గుజరాత్ మన మోడీ గారు పోయారు, ఇద్దరు పోయింది కదా. అంటే ఏమన్నట్టు అక్కడ ఎన్నికల ప్రచారం ముగియగానే అంటే 1 నవంబర్ 5th నాడు హర్యానా ఎన్నికల జరుగుతుంటే 3rd నాడు సాయంత్రం ముగియగానే 4th నాడు బొంబాయికి వెళ్ళిన వీళ్ళిద్దరు కూడా. అంటే ఏంది, ప్రాంతీయ పార్టీలను అణచివేయడానికి, చీల్చడానికి రెండు పార్టీలు ఒకరినొకరు మించే చేస్తున్నారు కనుక ఏ పార్టీని సమర్థించడానికి వీల్లేదు, ఏ పార్టీని విమర్శించడానికి వీల్లేదు. ఎందుకంటే ద్వంద్వ ఉంది. రెండు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు చీల్చడం కానీ, ప్రాంతీయ పార్టీల ఉనికిని ప్రశ్నార్థకం చేయడంలో కానీ జాతీయ స్థాయిలో ఒక్కటి మాత్రం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వీక్ అయిందో బీజేపీ అక్కడ గెలుస్తుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్యన పోటీ ఎక్కడ ఉందో ఆ రెండు పార్టీలే గెలుస్తున్నాయి. ఎవరు ఓడమో ఎవరు గెలవడం. ఇప్పుడు హర్యానాలో జరుగుతుంది అది కదా.
అవును.
రేపు జమ్మూ కాశ్మీర్లో మూడో పార్టీ ఓటు ఉంది, ఎన్సీపీ ఉంది కనుక వాళ్ళు విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ నామమాత్రంగానే ప్రభావం చూపెట్టింది. కాంగ్రెస్ పార్టీ అనుకున్నంత ప్రభావం కూడా చూపించలేకపోయింది గతంలో కంటే. ఇవాళ హర్యానా ఎన్నికలు ఒక దిక్సూచి అయితే రాష్ట్ర దేశంలో దేశవ్యాప్త ఎన్నికలకు అంటున్నాండి. రేపు వచ్చే 3 రాష్ట్రాల మీద హర్యానా ఎన్నికల ప్రభావం ఉంటది. కానీ బీజేపీ ఏదో చేసేస్తుంది రేపు పొద్దున ఆ కర్ణాటకలో గవర్నమెంట్ పడిపోద్ది అంటే నేను నమ్మను. కరెక్ట్ కూడా కాదు.
ఎస్,
కర్ణాటకలో ఎన్నికలు ఏం జరుగుతున్నాయి అంటే రేపు పొద్దున రెండో కృష్ణుడు వస్తాడని అవకాశం ఎక్కువ ఉంది కాంగ్రెస్ పార్టీలోనే. బీజేపీ ఎంత ఒత్తి చేసినా, ఒత్తి పండుగ చేసినా బీజేపీ అధికారంలో రాదు మన కర్ణాటకలో. ఎందుకు రాదంటే కర్ణాటకలో మెల్లమెల్లగా జేడీఎస్ మన ఏదైతే కుమారస్వామి పార్టీ కూడా వీక్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఎన్నికలు ఇంకా 3 రాష్ట్రాల ఎన్నికలు ముందున్నాయి కాబట్టి బహుశా ఇప్పటికిప్పుడు అట్లాంటి క్లిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోకపోయి ఉండొచ్చు
మొన్నటి ఎన్నికలు చూసినాం మనం. కానీ కాంగ్రెస్ పార్టీకి తప్పని పరిస్థితి వస్తుంది. ముడా కుంభకోణంలో మీరు
కాంగ్రెస్కు తప్పది. బట్ బీజేపీ అట్లాంటి చర్యలు దేవపోవచ్చేమో.
తీసుకోవద్దు. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు శని మళ్ళీ అధికారంలో ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, ఎందుకంటే దానిని పోయి దాని ఆయన కూడా ముఖ్యమంత్రిని చేయొచ్చు, తర్వాత 6 నెలల లోపు ఎన్నిక కావాలి అంతే కదా.
అవును
అందుకని ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరైనా ప్రశ్న లేదు. అక్కడ బీజేపీ గెలిపంటే మోడీ గెలిపి.
అవును
హర్యానాలో మోడీయా మనకు సైనియా లేకపోతే అంతకుముందు ఖట్టరా వీళ్ళది కాదు పెత్తనం, మోడీ గెలిపే అని అంటారు. మోడీ దాన్ని సొంతం చేసుకుంటాడు. అయితే ఈ హర్యానా గెలుపు వల్ల ఏమైందంటే జమ్మూ కాశ్మీర్లో ఓటమి కూడా కుంగదీసేది. ఒకవేళ హర్యానాలో ఓడిపోయి జమ్మూ కాశ్మీర్లో ఈ ఫలితాలు వస్తే మోడీకి కానీ బీజేపీ కానీ చాలా పెద్ద ఎదురు దెబ్బది. కానీ హర్యానా గెలుపును బాగా సాధనంగా వాడుకుంటారు.
అవును
అక్కడనేమో ఎన్సీపీ అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ
జమ్మూ కాశ్మీర్లో ఓటమి కాదు సార్, మాది సీట్లు పెరిగినాయి, మేము తగ్గలే సీట్లు, మేము ఎప్పుడు అధికారానికి వస్తాం అనుకోలే.
తగ్గలే కాదు కాదు, నేనేమంటున్నానంటే బీజేపీ అందుకని ఎన్డీఏ అని మాట జమ్మూ కాశ్మీర్లో ఒకటే పార్టీ పోటీ చేసింది, బీజేపీ ఒంటరిగా పోటీ చేసింది, ఎన్డీఏ
అదే ఎన్డీఏ పెడుతున్న ఛానల్.
అవును అవును అవును
కాదు అక్కడ ఒకటే పార్టీ పోటీ చేసింది. కానీ ఒంటరిగా ఎన్సీపీకి ఏది నేషనల్ కాన్ఫరెన్స్ కి ఒంటరిగా 39 కాదు 36 వచ్చినా గెలిపే అంటున్నాను కదా. అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే 2014 ఫలితాల తర్వాత 2020-24 దాకా ఎన్నికలు జరగలే కదా. 2014 ఫలితాలు ఇప్పుడు ఈ 10 ఏళ్ల తర్వాత అవే కొనసాగుతాయని అనుకోవడానికి కూడా రాజకీయంగా సరైనది కాదు.
ఎగ్జాక్ట్లీ. అవును
ఇవాళ జరుగుతున్న ఎన్నికలు లెక్క అనుకుంటే ఒక్క పార్టీకి ఏదైనా కానీ 370 ఆర్టికల్ రద్దుకు వ్యతిరేకమైన తీర్పు అని కూడా అంటలేను నేను. ఎందుకంటే వ్యతిరేకమైన తీర్పు వస్తే ఈ 28 స్థానాలు కూడా బీజేపీకి రావద్దు, ఇంకా తక్కువ పడిపోవాలి, ఇంకా పడిపోవాలి.
అవును
కానీ పడిపోలేదంటే ఏంది అర్థం ఏంటంటే 370 ఆర్టికల్కి వ్యతిరేకం కాదు, ఎన్సీపీ పుంజుకున్నది, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ పుంజుకున్నది. కానీ National conference party కనుక ఇప్పుడున్న గతంలో ఉన్న శాంతి భద్రతలు రక్షించలేకపోయినా ఒక్క కలం పొడితో ఖచ్చితంగా రద్దు చేసే అవకాశం ఉంటుంది.
point point.
గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన పని మరి బీజేపీ చేయడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతారు. కానీ కాంగ్రెస్ ఉచ్చులో పడకుండా ఫరూక్ అబ్దుల్లా కనుక మంచి పరిపాలన అంటే ఒక మంచి ముసల్తనాన్ని ఒక మంచి అవకాశం, ముసల్తనానికి కుసుమగూడాలని సామెత, ఇప్పుడు మంచి అవకాశం. ఫరూక్ Abdullah కనుక సరైన
Right.
ఉమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అవుతారు సార్, ఫరూక్ అబ్దుల్లా కాదు.
విధంగా అదే అదే అయితే ఆయనే అవుతాడు.
ఉమర్ అబ్దుల్లా,
కాంగ్రెస్ 8 సీట్లతో కాంగ్రెస్ ఎట్లా అవుతుంది రామిరెడ్డి గారు? ఎట్లా కాదు.
ఉమర్ అబ్దుల్లా అవుతాడు, ఫరూక్ అబ్దుల్లా కాదు.
Omar Abdullah, correct, Omar Abdullah, right, sorry
Omar Abdullah, Omar Abdullah, Omar Abdullah.
Omar Abdul.
Omar Abdullah, sorry Omar Abdullah అయితే
Yeah, I'll come back to you Rammohan Rao గారు.
ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్లో రాజకీయ పరిస్థితులు వేగంగా మారుతాయని మనం చెప్పొచ్చు.
చూద్దాం, డిస్కస్ చేద్దాం. మొత్తానికి ఓట్ల లెక్కింపు రౌండ్లు ముగుస్తున్న కొద్దీ హర్యానాలో ఆధిక్యాలు అనూహ్యంగా మారుతున్నాయి. మార్నింగ్ 10 o'clock నుంచి భారతీయ జనతా పార్టీ మ్యాజిక్ ఫిగర్ని దాటి లీడ్లో అయితే కొనసాగుతోంది, స్పష్టంగా కనిపిస్తోంది. ఉదయం 8 నుంచి 10 గంటల వరకు దాదాపు 60 సీట్లలో లీడ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏకంగా 35 సీట్లకు పడిపోయింది. ఈ సరళి మారి గంట సమయం దాటుతున్నా కానీ లెక్కలు స్టిల్ అక్కడే ఉన్నాయి. బీజేపీ ప్రస్తుతానికి మ్యాజిక్ ఫిగర్ని దాటి ఇంకా లీడ్లోకి వచ్చేసింది, 49 స్థానాల్లో ఉంది.
అటు ఇటు గణాంకాలు మాత్రం ఎక్కడా కదలడం లేదు. మళ్ళీ కాంగ్రెస్ ఆధిక్యంలోకి వస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నా కానీ ఎక్కడా కొంచెం కూడా చేంజ్ ఓవర్ కనిపించట్లేదు. ఎర్లీ ట్రెండ్స్ చూసి సంబరాలు చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఢీలా పడ్డాయి. మరోవైపు అటు బీజేపీని సైతం ఈ ఫలితాలు ఆశ్చర్యపరుస్తున్నట్టే కనిపిస్తోంది. అన్ని ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, బీజేపీ ఓడిపోతుందని చెప్పడం జరిగింది. అసలు ఎలక్షన్సే అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ అని కూడా అన్నారు. అప్పుడు బీజేపీ కూడా చడి చప్పుడు లేకుండా ఉన్నారు. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ 48 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ 36 స్థానాల్లో ఉంది. సో ఇట్లా నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర కేంద్ర నాయకులంతా కూడా అలర్ట్ అయ్యారు. పార్టీ ప్రధాన కార్యదర్శులతోటి జేపీ నడ్డా కూడా సమావేశం అవుతున్నారు. మూడోసారి హర్యానాలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్నటువంటి ధీమాలో భారతీయ జనతా పార్టీ నాయకులు కనిపిస్తున్నారు. అగ్రనాయకులంతా కూడా చండీగఢ్ వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి 40 సీట్లే వచ్చాయి. ఈసారి 47 నుంచి 48 చోట్ల భారతీయ జనతా పార్టీ ఆధిక్యంలో కనబడుతోంది. కాంగ్రెస్ పార్టీ 35 స్థానాల్లో లీడ్లో కనిపిస్తోంది, 36 స్థానాల్లో కనిపిస్తోంది. అటు భారతీయ జనతా పార్టీ 48 స్థానాల్లో ఉంది. ఐఎన్ఎల్డి ఒక్క స్థానం, అట్లాగే ఇండిపెండెన్స్ స్వతంత్ర అభ్యర్థులు 4 స్థానాల్లో ఉన్నారు. కమింగ్ టు కాంగ్రెస్ పార్టీ కూటమి అటు ప్రభుత్వ ఏర్పాటు దిశగా జమ్మూ అండ్ కాశ్మీర్లో కనిపిస్తోంది. భారత్ అటు బీజేపీ సొంతంగా 27 స్థానాలకు పెరిగింది. సో 28 స్థానాలకు భారతీయ జనతా పార్టీ, 40 స్థానాల్లో నేషనల్ కాన్ఫరెన్స్, అట్లాగే 8 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఈ రెండు కూటమి 48 స్థానాల్లో ప్రభుత్వ ఏర్పాటు దిశగా ఉంది. పీడీపీ 5 స్థానాల్లో ఉంది, ఇతరులు 9 స్థానాల్లో ఇండిపెండెంట్స్ ఉన్నారు. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అప్డేట్ will be continue.